Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను క్యారెట్ కొబ్బరి పచ్చడి చేయబోతున్నాను. సో పచ్చి కొబ్బరి అండ్ క్యారెట్ పచ్చడి చాలా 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 బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో క్యారెట్ను కొబ్బరి అయితే కడిగి రెడీ పెట్టుకున్నా, ముక్కలు కట్ చేసి. అండ్ ఇందులో కావాల్సినవి నేను పోపు గింజలు అవన్నీ కూడా నేను వేసేస్తాను అనమాట ఇప్పుడు. సో మూకుడు పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా. పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. సో కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగాలి. వేగినప్పుడు ఇప్పుడు ఇంగు వేసుకోవాలి. ఇంగువ, కరివేపాకు, కొంచెం కరివేపాకు. సో ఇవి కొంచెం ఎర్రగా వేగాలన్నమాట, మంచిగా వేగాలి. భలే కమ్మటి వాసన వస్తుందండి ఇవి వేగేటప్పుడు మాత్రం, సూపర్ అంటే సూపర్ వాసన వస్తుంటుంది. కొంచెం వేగాలన్నమాట. ఈలోపు మనం చింతపండు నానబెట్టుకుందాం. సో కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. అండ్ ఇదైతే పోపు వేగిపోయింది, ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇదంతా చాలు, మంచిగా వేగింది. సో ఒక బౌల్లోకి అయితే మనం తీసుకోవాలి. సో ఈ ఉన్న ఆయిల్లోనే కొంచెం క్యారెట్ ముక్కలు మగ్గించుకోవాలన్నమాట, కొంచెం వేయించుకోవాలి. లాస్ట్లో క్యారెట్ ముక్కలు కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో మనం కొబ్బరి ముక్కలు కూడా ఒక్కసారి వేసుకుని, అంటే పచ్చివాసన లేకుండా అన్నమాట, పచ్చడి పచ్చి పచ్చిగా లేకుండా ఉండడానికి. సో ఇదైతే కొంచెం వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, కొంచెం వేయించాలి పచ్చివాసన లేకుండా. అండ్ ఆ తర్వాత కొబ్బరి ముక్కలు కూడా కొంచెం వేసుకోవాలి. సో చూడండి, కొంచెం వేగినాయి, కొంచెం మగ్గినాయి అన్నమాట ఇవి. సో ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మళ్ళా వేగొద్దు. ఇప్పుడు మనం ఇందులో కొబ్బరి ముక్కలు కూడా వేసుకుందాము. వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం అలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం అన్నమాట. చల్లారిపోవాలి కంప్లీట్గా ఇది పచ్చడికి. ఒక నిమిషం ఇలా వేయించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
ఓకే, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ఇలా చేశారా ఎప్పుడైనా? ఇందులో టమాటా కూడా వేస్తారు. నేను అన్నిట్లో టమాటా వాడను, కొన్నిట్లోనే వాడతాను. సో ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సో ఇప్పుడు ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది కంప్లీట్గా చల్లారాలన్నమాట. చూడండి అసలు చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ చేస్తాను. చాలా యమ్మీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇది వేస్తానన్నమాట. ఆ తర్వాత ఈ చింతపండును ఇది కలిపి వేసేస్తాను. సో ఇది వేసాను నేను. సో ఇప్పుడు ఇందులో ఈ ఇది కొబ్బరి క్యారెట్ ముక్కలు వేసేస్తాను అనమాట. అండ్ చింతపండు వాటర్తో సహా వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు. సో కొంచెం అంత పసుపు అండ్ ఉప్పు కూడా వేస్తున్నాను నేను సరిపడినంత. ఓకే, ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా లేకపోయినా పర్లేదు, మెత్తగా ఉన్నా పర్లేదు. సో చూద్దాం. సో ఈ పచ్చడి రెడీ. కొంచెం పోపు వేసుకుందాం దీనికి మనం. చూడండి పచ్చడి ఎంత బాగుందో, ఇలాగే ఉండాలన్నమాట ఈ కన్సిస్టెన్సీలోనే. సో దీన్ని మనం ఇప్పుడు పోపేసుకుందాం. సో ఇందులో ఒక చిటికెడంతా ఆయిల్ వేసుకొని, ఆల్రెడీ ఉంది కొంచెం, కొద్దిగా అంతా ఆయిల్ వేసుకొని పోపు గింజలు అవి వేసుకుందాము. చాలు, ఆల్రెడీ ఉంది ఆయిల్ అందులో, ఇది సరిపోతుంది. సో ఇప్పుడు ఇందులో మనం పోపు గింజలు వేసేసుకుందాం. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిర్చి, ఇంగువ, చూడండి వేగుతుంది. సో వెల్లుల్లిపాయ, ఒక 4 రెబ్బలు వెల్లుల్లిపాయ. ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు.
సో చూడండి, అందులో పోపేసిన దాంట్లో ఈ పచ్చడి వేసేయాలన్నమాట. వేసి శుభ్రంగా చక్కగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని చూడండి పచ్చడి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉంది, కలర్ఫుల్గా ఉంది కదా, సూపర్ టేస్టీగా ఉంది. మంచిగా ఆయిల్ అంతా పట్టేసేటట్టు కలిపేసుకోవాలి. ఆయిల్ ఏం కనపడదు మనకి, ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం వెంటనే ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే చింతపండు వేసాం కదా, అది ఇనుప మూకుడు, వెంటనే చిలుము వాసన వచ్చేస్తుంది కాబట్టి ఇందులోంచి తీసుకొని వేరే బౌల్లో వేసుకోవాలి మనం. సో ఇప్పుడు ఇది బౌల్లోకి తీసాను అనమాట పచ్చడి. బౌల్లో చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నేను మీకు తిని చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉందో, నేను మీకు ఇప్పుడు తిని చూపిస్తాను. చాలా యమ్మీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది అన్నమాట ఇది.
సో చూడండి, వేడి వేడి అన్నంలో నేను క్యారెట్ను కొబ్బరి పచ్చడి వేసుకొని అయితే వచ్చాను. నెయ్యి కూడా వేసుకున్నా, ఫుల్ కాలుడు కాలుతుంది, వేడి వేడి అన్నం కదా. సో ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అసలు ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, అసలు చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడైతే నేను ఒక ముద్ద తింటున్నాను. ఎలా ఉందో తెలియదు కానీ ఈ పచ్చడి నేను ఫస్ట్ టైం చేస్తున్నా. చాలా అంటే చాలా అదిరిపోయింది. దోశల్లోకి, అన్నంలోకి, చపాతీలోకి కానీ పూరీలోకి కానీ అసలు ఎందులోకైనా సరే చాలా యమ్మీగా ఉంది. ఎంత యమ్మీగా ఉందంటే అంత యమ్మీగా ఉంది. సో చూడండి, మళ్ళీ నేను ఇంకో ముద్ద తింటున్నాను. మీకు కావాలా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ పచ్చడి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా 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 నిజంగా చాలా బాగుంది. ఈసారి మా శ్రీతజ టేస్ట్ చూపించాలి ఈ పచ్చడి. నేను ఎప్పుడు చేయలేదు, నేను ఫస్ట్ టైం చేశాను, నిజంగా ఫస్ట్ టైం చేశాను, సొంత ప్రయోగం ఇది. సో అన్ని పచ్చళ్ళు చేసినట్టే చేసి పడేసాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much for supporting me. Bye.